South India Shopping Mall weddings and festive celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
ఓకే. అంటే రాఘవేంద్రరావు గారి దగ్గర కూడా మీరు ఒకానొకప్పుడు ఇది బాగాలేదు, ఈ స్టోరీ బాగాలేదు అని చెప్పని అది కూడా అన్నారని చెప్పి నన్ను.
అది అది అసలు లైఫ్లో ఒక లెసన్.
ఇది ఇందాక చెప్పేదానికన్నా ముందు జరిగిందా తర్వాత జరిగిందా అది?
ఏది
ఈ రాఘవేంద్రరావు గారి సిచ్యువేషన్
ఇందాక చెప్పిందంటే
ఇందాక కూడా ఆయన రవికుమార్ గారిది చిరంజీవి గారి సినిమాకి, చిరంజీవి గారి సూట్ కాదు అదా?
ఇది జరిగింది చాలా రోజుల తర్వాత జరిగింది.
ఓకే, అదే అడుగుతున్నా.
నేను రవితేజ డేట్లు చూసేవాడిని, అన్నయ్య దగ్గర ఉన్నప్పుడు చూసేవాడిని కాదు.
అవును,
అదంటే రవితేజ డేట్లు చూసే కానీ ఇటు బిజీ కథ అనగానే కథ బాగాలేదు సార్, ఆల్రెడీ చూసుంటారు కదా ఇంటర్వ్యూలో.
అదే అందుకే అడుగుతున్నాను. అవును.
అయితే ఆఫీస్ రమ్మంటారు. వెళ్తే అరే నీకు వినగానే తెలిసిపోద్దా? నేను షాక్, ఫస్ట్ టైం నన్ను ఎవరు అలా అడగలే. అల్లరిమూడి సినిమా చూసా, అదే రాజశేఖర్ గారు ఉంది కదా, ఆ కథ ఏంటో నువ్వు చెప్పు అన్నారు. చెప్పా, ఈ కథ నేను చెప్తే నువ్వు ఓకే చేస్తాను. అదేముంది సార్, రా రాజశేఖర్ గారి సినిమాకి ఎలా అంటే ఒక డైరెక్టర్ మైండ్లో ఏముందో నీకు ఎలా తెలుసు? ఒక్కో డైరెక్టర్ ఒకలా ట్రీట్ చేస్తాడు. ఆడు చెప్పింది నువ్వు బ్రెయిన్లో డైరెక్షన్ చేసేసి బాగాలేదని ఎలా చెప్తావు? సరేరా ఇవాళ నుంచి నాకు వచ్చిన కథలన్నీ నీకు చెప్తా, నువ్వు ఓకే అని కథ చేస్తా, ఫ్లాప్ అయిందనుకో. ఆ రోజు నుంచి నేను కథను వేరే రకంగా వింటాం, కథలాగా వింటాం మొదలుపెట్టా, డైరెక్షన్ లాగా.
Right right.
అసలు అది ఎక్స్ట్రాడినరీ అండి. నేను అందరికీ చెప్తుంటాను, నాకు కథ చెప్పడానికి వచ్చిన చెప్తుంటాను, నన్ను ఇలా తిట్టారు రాఘవేంద్ర గారు.
ఎఫ్ టూ కథ మీరు విన్న తర్వాతే వెంకటేష్ బాబు గారు
నాకెందుకు చెప్తారు ఎఫ్ టూ కదా.
లేదా? అంటే మీరు ఇప్పుడు ఆయన డేట్స్ చూస్తున్నారంటే ఫస్ట్ మీ దగ్గరికి వచ్చి ఉంటారు కదా.
డేట్స్ అంటే డేట్స్ అంటే అండి ఇప్పుడు కొత్త వాళ్ళు కొత్త రేట్లు చెప్తారు కానీ పెద్ద రేట్లు చెప్పరు కాదు.
కాదండి, జనరల్గా స్టోరీ
పెద్ద రైటర్ పెద్ద డైరెక్టర్ మనకు డైరెక్షన్ చేయటం ఎక్కువ అనిపిస్తుంది కదా.
అంటే ఈ కథ ఒకసారి మీ దగ్గరికి వచ్చినప్పుడు, ఏదైనా ఒక కథ మీ దగ్గరికి వచ్చినప్పుడు
నా దగ్గర రాదండి. ఇప్పుడు దిల్ రాజు గారు ప్రొడ్యూసరు, అనిల్ వరుసగా హ్యాట్రిక్ ఇచ్చిన డైరెక్టర్ కదా, డైరెక్ట్గా వెంకటేష్ బాబుని అప్రోచ్ అవుతారు.
రావిపూడి.
బాబు డే టైం కనుక్కుంటే కనుక్కుంటే వాళ్ళు వెళ్ళి మాట్లాడుకుంటారు. ఇంకోటి ఏంటంటే అండి, ఇప్పుడు నిఖిల్, రాజ్ తరుణ్, నవీన్ చంద్ర, విష్ణుబాబు వీళ్ళందరూ ఏంటంటే, నేను ఏదైనా షూటింగ్లో ఉన్నాను అనుకోండి, బాబు ఆడు దొబ్బేస్తున్నారు కథ కదా అంటే నేను ఖాళీగా ఉన్నాను పంపించాను.
ఓకే.
వాళ్ళు విన్నాక నన్ను వినమంటారు, ఈయన మళ్ళీ వస్తాడు, వాళ్ళకి నచ్చింది సార్. అరే వాళ్ళకి నచ్చుదో లేదనే కదా నేను వింటున్నాను, వాళ్ళకి నచ్చాక నాకెందుకు చెప్తా చేసే. నేను విన్నా అసలు. నేను చాలా సినిమాలు మా హీరోలే కథ విన్నాను, వాళ్ళకి నచ్చితే చేసామని చెప్తా. నేను వినేది ఎందుకు, వాళ్ళు బిజీగా ఉంటారు, వాళ్ళు టైం వేస్ట్ చేయటం ఎందుకు టూ అవర్స్ అని చెప్పి.
ఓకే.
వాళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు ఒక్కోసారి నిఖిలే చెప్తాడు, సార్ ఆ కథ బాగుంది అది చేద్దాం సార్ చేసే. ఆడు వచ్చి కథ వద్దు, హీరోకి నచ్చడం కోసం కదా నాకు చెప్పి టైం వేస్ట్ చేయొద్దు, ఇంకా చాలామంది చెప్పాల్సి ఉంటుంది నువ్వు హీరోయిన్లకి ఆర్టిస్టులు అది చెప్పుకో.
అవును.
ఓకే.
ఎన్ని కనీసం
ఇన్నాళ్ళు మీ జీవితంలో మీరు నేర్చుకున్నది ఏంటంటారు? మళ్ళీ నవ్వారు. దేవుడా! ఎందుకు నవ్వుతారండి మీరు అడుగుతుంటేను? చెప్పండి ఏం నేర్చుకున్నారు?
అంటే నేర్చుకోవడం అండి, ఇదేమన్నా డిగ్రీ చదువుకోవటం కాదు కదా.
ఆ!
ఒకటి మాత్రం అండి, మన దీనికోసం అవతలను బాధ పెట్టకూడదు అన్నది నేర్చుకోవాలి అందరూ. నేను ఇంకా నేర్చుకోలేదు, ఊరికే చెబుతున్నా. మీరు అలా ఫార్మల్గా ఏం నేర్చుకున్నారు, మీరు చేసిన మిస్టేక్స్ ఏంటి? ఏ పెద్ద పెద్ద వాళ్ళు ఇంటర్వ్యూ చేసినట్టు చేయకండి, కొంచెం మీ స్థాయి తగ్గించి చేయండి అని.
భలేవారే. ఛీ! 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 మరీ టూ మచ్ అసల. నేను ఒక ఇంటర్వ్యూలో చూసాను సార్. రవితేజకి మీరు కా కాళ్ళు కడిగి నేను పెళ్లి చేశాను అని చెప్పని. అంటే అమ్మాయి పేరెంట్స్ ఉంటారు కదా! అంటే మీరు చే చేయడానికి గల కారణం ఏంటి అని?
అంటే కాదండి, అది మా రిలేషన్ నుంచే చేసాం.
హ్మ్.
అప్పుడు ఏంటంటే వాళ్ళ మదర్కి, అదే రవితేజ వాళ్ళ అత్తగారికి బ్రెయిన్ ఆపరేషన్ చేశారు.
ఓహో!
అందుకని నేను మా ఆవిడికి అడిగాను.
అంటే ఇప్పటివరకు మీరు చాలా ఇంటర్వ్యూలో చెప్పారు. అందుకని నేను అవేమీ టచ్ చేయదలుచుకోలే. అంటే ఎందుకు, ఏంటి, గొడవ ఏంటి ఇదంతా నేను టచ్ చేయదలుచుకోలే. అందుకే నేను అడగట్లేదు. క్వెషన్ అడగట్లేదు.
అడగట్లేదు అన్నప్పుడు మళ్ళీ ఆడు చెప్పటం ఎందుకు?
నేను ఈ ఎక్ ఇది వినలేదు నేను ఎక్కడ. ఏంటంటే అంటే మీరెందుకు కడగాల్సి వచ్చింది?
వాళ్ళు ఎప్పుడు వాళ్ళ ఎవరు అడగలే ఇలాగ, మీ అంత డెప్త్ లేదు వాళ్ళకి.
ఆ!
అయ్యో డైమండ్స్ అన్నీ ఆయన
లోపల పెట్టేసాను నేను. మీరు ఇందాక నుంచి డైమండ్ డైమండ్స్ అంటున్నారు కదా! అందుకని లోపల పెట్టేసాను నేను. ఆ, మీరు మంచినీళ్ళు తీసుకోండి. మంచినీళ్ళు తాగుతారా?
మీరు తాగండి.
కాఫీ నచ్చలేదా మీకు? సీరియస్లీ? షుగర్ ఎక్కువ అవును.
పెట్టేసే కదా అక్కడ, నచ్చపోతే మొమ్మటం కోసం ఏ పని చేయను.
అదే అందుకే అంటున్నాను. అసలు నేను కూడా అంతే అసలు. నచ్చకపోతే అసలు సమస్య లేదు.
ఏదో అడగబోయారు, అడగండి.
ఆహ్, ఈటీవీలో మీరు స్టార్టింగ్ కొద్ది రోజులు ఆహ్, అందం సీరియల్‌లో చేసినట్టు నాకు బాగా గుర్తు. అంటే మూవీస్‌లోకి రాకముందు మీరు అటువైపు వెళ్ళడం జరిగిందా?
లేదండి, మూవీస్లోకి వచ్చి హీరోగా చేసి వేషాల్లాగా సంక్రాంతిపోయినప్పుడే వెళ్ళా టీవీకి.
ఆ!
నేను హీరోగా చేసి ఆ సినిమా రిలీజ్ అవ్వలేదండి.
అవును.
అప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళి వేషం అడిగినా హీరో చేస్తున్నావు కదా నువ్వు మళ్ళీ వేషాలు ఎందుకని ఇవ్వలే. వన్ ఇయర్ ఖాళీ గ్యాప్ వచ్చింది. అప్పుడు ఫైనాన్షియల్గా బాగా స్ట్రగుల్ అయ్యాను. ఇద్దరు ఆడపిల్లలు ఏంటి ఏం అర్థం అయ్యేది కదా, ఎందుకంటే మనకేం కూర్చుని తినే అంత ఆస్తులు లేవు, ఏదో సంపాదించాలి. మనకేమో ఈ యాక్టింగ్ తప్ప ఎవడో ఉద్యోగం ఇచ్చి పొజిషన్ ఇచ్చినా చేసి ఇది కాదు కదా, మనకు నచ్చని విషయం అది.
అవును.
ఏం చేయాలో అర్థం కాక అప్పుడు ఓ రోజు సుమన్ గారిని కలిసాను. సార్ నా పరిస్థితి బాగాలేదు సార్, ఏదన్నా అయ్యో మీరేంటండి మీరు సీరియల్ చేస్తారంటే అంతకన్నా ఆనందం ఉందని అప్పుడు అందం నా కోసం అప్పుడు చేశారు.
అవును.
ఇంతవరకు సీరియల్ హిస్టరీలోనే సినిమాలాగా ఒక ఆరు సాంగ్స్ ఉంటాయి నాకు అందులో.
ఆరు పాటలా?
My God!
అందులో నేను క్లాసికల్ డ్యాన్సర్ అని తెలిసి ఒక క్లాసికల్ సాంగ్ రాశారు. ఆ సాంగ్ మొత్తం డ్యాన్స్ చేస్తా.
నేను కూడా ఆ! చెప్పండి.
తర్వాత మొఘల్ గార్డెన్స్ కొత్త కట్టారు అప్పుడు అక్కడ.
హ్మ్. ఫిల్మ్ సిటీలో.
లె లెవెన్ నైట్స్ ట్వెల్వ్ జనరేటర్స్తో సాంగ్ షూట్ చేశారు. షాక్ అయిపోయింది నేను అసలు. అప్పుడు మంచి స్టార్ లైఫ్ లే టీవీకి అంత అంటే నాకు సినిమాలో ఎప్పుడు ఎవరు అంత రిచ్గా చేయలేదు.
అవును. నిజం.
అది కంటిన్యూస్గా వస్తుంది టీవీలో యాడ్ కింద.
అవును. మీ అమ్మాయిలిద్దరికీ చాలా మంచి సంబంధాలు వచ్చాయని చెప్పని విన్నాను.
వచ్చినాయి అంట.
హ్మ్. నేను మీ గురించి అడగడానికి తెలిసిన వాళ్ళకి ఫోన్ చేస్తే, ఆయన బాగా అరగంటు, అవతల వాళ్ళని టక్కన హర్ట్ చేసేలాగా మాట్లాడారు. వాళ్ళ పిల్లలకి చాలా మంచి సంబంధాలు వచ్చాయి. ఆయన ఆయన ఆ విషయంలో చాలా అదృష్టవంతులు అన్నారు.
ఓకే, పాపం వాళ్ళు ఎంత టచ్ చేసాను నేను మాటలతో.
హ్మ్. అందుకని అడుగుతున్నాను.
తను డర్మటాలజిస్ట్ అండి, పెద్దళ్ళు.
ఓకే. ఆ!
చిన్న ఆయన మార్కెటింగ్ మేనేజర్ చేస్తాను. హ్యాపీ.
పరుచూరి బ్రదర్స్‌తో మీకు పరిచయం ఎలా ఏర్పడింది యాక్చువల్లీ?
యాక్చువల్గా సర్పయానికి వాళ్ళే కదా డైరెక్టర్స్.
ఓకే. నేను రైటరే అనుకున్నాను. కాదా?
ఏ సర్పయాగం డైరెక్టర్ పరుచూరి బ్రదర్స్.
ఓహో! Right. Right.
ఆ తర్వాత వాళ్ళు అన్ని సినిమాలు నాకు చాలా మంచి వేషాలు రాశారు. నేను చాలా కాలం సస్టైన్ అవ్వడానికి మెయిన్ రీజన్ బ్రదర్స్. అంటే వాళ్ళు విపరీతమైన బిజీ రైటర్స్ అండి. నాలుగైదు సినిమాలు రాసేవారు.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే బాగా తెలిసిన వాళ్ళు పేర్లు పెట్టి రాసేవారు క్యారెక్టర్.
ఓకే. రైట్. రైట్. ఆ క్యారెక్టర్‌ని ఆల్రెడీ ఊహించేసి అందులో పిక్చరైజ్ చేసేసి.
రవీంద్ర అని చెప్పి రైటింగ్లోనే ఉంటుంది. ఇప్పుడు రవీంద్ర అని చెప్పి కథ చెప్పేశాక వేరే వాడిని మీరు ఆలోచించలేరు కదా.
కరెక్ట్.
అలాగే కొంచెం బిజీ అప్పట్లో. నాకు సా సా
అప్పట్లో ఏంటిలెండి. అప్పట్లో ఇప్పుడు మీరు చేయట్లేదండి. నిజం చెప్పండి. ఇప్పుడు కూడా చేస్తున్నారు మీరు.
కాదండి, యాక్చువల్గా అందులో దిగు దిగు నాగాకి నేను బ్రహ్మాజీ ఇద్దరు ఉండాలి ఆ సాంగ్లో.
హ్మ్.
నేను డ్యాన్స్ అయ్యి బాగా చేస్తాను, హీరో చేశానని చెప్పి ఫోన్ వస్తుంది. ఏడి బ్రహ్మాజీ అంటే బయటికి వెళ్ళాడంటే సర్లే అని పెట్టేసి సాంగ్ స్టార్ట్ అవుతుంది ఆ సినిమాలో.
ఓహో!
సోలో సాంగ్ చేశారు బ్రదర్స్ నాకు.
ఓకే. ఓకే. ఓకే.
అది అదిరిపోద్ది. అది ఎంత గొప్పగా ఉంటుందండి అండి ఆ సాంగ్. రోజా గారిని హీరోయిన్గా పెట్టుకోవడం కోసం చిరంజీవి గారు ఆ సినిమా చూసి వాణి విశ్వనాథ్ని పెట్టుకున్నారు సినిమాలో హీరోయిన్గా.
ఓకే.